తేదీ మార్చి మూడు రెండు వేల ఇరవై ఐదు, వారం సోమవారం, తిథి చవితి సాయంత్రం ఆరు గంటల రెండు నిమిషాల వరకు, నక్షత్రం రేవతి నక్షత్రం ఉదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు, వర్జము రాత్రి పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషాల నుండి రెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై మూడు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం మూడు గంటల నాలుగు నిమిషాల నుండి మూడు గంటల యాభై రెండు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాల నుండి నాలుగు గంటల యాభై నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. రాతపూర్వక ఒప్పందాలలో, ఆర్థిక వ్యవహారాలలో మధ్యవర్తిగా వ్యవహరించకపోవడం ఉత్తమం. ఓర్పును అధికంగా కనబరుస్తారు. రుణాలు మంజూరవుతాయి. ఆర్థికంగా నిలదొక్కుంటారు. మేషరాశి వారు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తలు అవసరం. భాగస్వామ్య వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. వృషభ రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ శివ భుజంగాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. సంఘంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. సోదరుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. రాజకీయ రంగంలో ఉన్న వారికి అనుకోని పదవులు అధిరోహించే సూచనలు గోచరిస్తున్నాయి. మిథున రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, మహాన్యాసాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. అప్రయత్న కార్యసిద్ధి పొందుతారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన ఆహ్వానాలు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. నూతన మిత్రుల పరిచయాలు పెరుగుతాయి. ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తలు అవసరం. కర్కాటక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, బిల్వాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. వృత్తి వ్యాపారాల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి మీకు సంతృప్తికరంగా ఉంటుంది. రుణబాధల నుండి విముక్తి పొందుతారు. సింహరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ శివాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా పురోభివృద్ధిని సాధిస్తారు. ఊహించని ఒడిదుడుకులు ఎదుర్కొంటారు. మీలో ధైర్యానికి మీరే ఆశ్చర్యపోతారు. వివాదాలకు దూరంగా ఉండండి. కన్యా రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ విశ్వనాథాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi.
పనులు సకాలంలో పూర్తి చేస్తారు. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటారు. సంతానానికి నూతన సాంకేతిక విద్యా అవకాశాలు లభిస్తాయి. తులారాశి వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. స్థిరాస్తి వివాదాలు తీరి కొంత మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. స్థలాల కొనుగోలు యత్నాలు ఫలిస్తాయి. మొండి బాకీలు వసూలవుతాయి. వృశ్చిక రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ శివ పంచాక్షర స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. పారిశ్రామిక విద్యా రంగాల్లోని వారికి అనుకూలంగా ఉంటుంది. భూముల క్రయ విక్రయాల్లో లాభాలు అందుకుంటారు. సెంటిమెంట్ వస్తువుల భద్రత విషయంలో జాగ్రత్త వహించండి. ధనుస్సు రాశివారు ఓం నమః శివాయ వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ రుద్ర కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. ఎంత కష్టపడ్డా ఫలితం నిదానంగా పొందుతారు. కొన్ని విషయాల్లో నిదానంగా ఉండడం మంచిది. ఆర్థిక పరిస్థితి లాభసాటిగా సాగుతుంది. ముఖ్యమైన వ్యవహారాల్లో బంధువుల సహాయం పొందుతారు. మకర రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వీరభద్ర దండకాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. ఆత్మస్థైర్యంతో ముందుకు సాగుతారు. సాంకేతిక విద్యలపై ఆసక్తి చూపుతారు. పాత మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. ఆర్థిక పరిస్థితి మీరు అనుకున్న విధంగా ఉంటుంది. కుంభరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ శివతాండవ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా ఉంటారు. చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. సన్నిహితుల సాయంతో నూతన వ్యాపారాలు, చేపట్టిన కార్యక్రమాలను సకాలంలో పూర్తి చేస్తారు. Meena Rasi వారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ విశ్వనాథాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.